Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మనం ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించే విధంగా దేవుడు మనకు సమయాన్ని దయచేస్తున్నందుకే దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. మనం ఈ రోజు నుండి మరొక క్రొత్త పుస్తకాన్ని ధ్యానించనై ఉన్నాం. ఈ రోజు నుండి మనం ధ్యానించేటువంటి ఆ పుస్తకము లూకా సువార్త. ఈ యొక్క లూకా సువార్తను మనం ధ్యానం చేయడానికంటే ముందుగా ఈ సువార్త యొక్క పరిచయాన్ని మీకు అందివ్వాలని ఆశిస్తూ ఉన్నాను. ప్రతి జన్మ ఒక అద్భుతమైనటువంటిది, ప్రతి బిడ్డ దేవుడిచ్చినటువంటి బహుమతి. కానీ 20 శతాబ్దాల క్రితం అద్భుతాల్లో ఒక అద్భుతం జరిగింది. దేవుని కుమారుడైన ఒక శిశువు ఈ లోకములో జన్మించాడు. సువార్తలు మనకు ఈ పుట్టుకను గురించి తెలియజేస్తున్నాయి. డాక్టర్ లూకా ఆయన ఒక వైద్యుడిగా ఈ అద్భుతమైనటువంటి సందర్భానికి సంబంధించిన చాలా వివరాలను ఆయన సువార్తలో మనకు అందిస్తున్నాడు. తండ్రి అయిన దేవుడు మరియా మానవ తల్లి ద్వారా యేసును ఈ చరిత్రలోకి ఆయన అందించాడు. దేవుడు శరీరధారి అయి మానవ రూపిగా ఈ లోకానికి అవతరించాడనేది లూకా సువార్త మనకు తెలియజేస్తుంది. లూకా యేసు యొక్క దైవత్వాన్ని ధృవీకరిస్తాడు. అయితే అతని పుస్తకము నిజమైన యేసు యొక్క మానవత్వంపై ఉంది. ఆయన నిజంగా యేసు యొక్క మానవత్వంపై ఆయన తెలియచేసిన విషయాలు మనం చూస్తాం. యేసు దేవుని కుమారుడు మరియు మనుష్య కుమారుడు. వైద్యుడిగా లూకా విజ్ఞాన శాస్త్రజ్ఞుడు మరియు ఒక గ్రీకు చెందినటువంటి వ్యక్తిగా అతను ఖచ్చితమైనటువంటి వ్యక్తి. అతను తన విస్తృతమైనటువంటి పరిశోధనను వివరించడం ద్వారా, వాస్తవాలను నివేదిస్తున్నట్లు వివరించడం ద్వారా ఈ సువార్తను ప్రారంభించడంలో ఆశ్చర్యం లేదు. 1వ అధ్యాయం 1 నుండి 4 వరకు ఈ విషయాలు మనం చూడగలం. లూకా పౌలు యొక్క సన్నిహిత స్నేహితుడు మరియు పౌలు యొక్క మిషనరీ ప్రయాణంలో ఆయనతో పాటు ప్రయాణంలో ప్రయాణ సహచరుడిగా ఉన్నాడు. కాబట్టి అతను ఇతర శిష్యుల ద్వారా తెలుసుకున్నాడు, చాలా విషయాలు ఆయన సేకరించాడు. ఇతర చారిత్రక పత్రికలను ఆయన తెలుసుకొని వాటి ద్వారా ఆయన యేసు ప్రభును గూర్చినటువంటి చరిత్రను రాసినట్లుగా దేవుని వాక్యం తెలియజేస్తుంది. అలాగే ఆదిమ సంఘం యొక్క పుట్టుకను గూర్చి మరియు సంఘం యొక్క అభివృద్ధికి లూకా ఒక ప్రత్యక్ష సాక్షిగా ఉన్నాడు. అతను ఈ యొక్క లూకా సువార్తను మరియు అపోస్తుల కార్యముల గ్రంథమును రాసి ఉన్నాడు. ఇవి రెండు కూడా మనకు చారిత్రకమైనటువంటి రుజువుల్ని మనకు అందిస్తూ ఉంటున్నాయి. లూకా తను రాసినటువంటి సువార్తలో ఆయన ప్రారంభించినటువంటి సంగతులు ప్రారంభంలో మనం గమనించినట్లయితే, జకర్యాకు దేవదూత కనిపించి ఒక కుమారుడు జన్మిస్తాడనేటువంటి వార్త చెప్పడం మనం చూస్తాం. ఆ తదుపరి మరియాకు కూడా దూత కనిపించి ఆమె కూడా ఒక కుమారుడు జన్మిస్తాడని చెప్పడంతో ఈ లూకా సువార్త ప్రారంభమవుతుంది. జకరియా ఎలిజబెత్ల నుండి బాప్తిస్మిచ్చి యోహాను వస్తాడని, అతను క్రీస్తుకు మార్గము సిద్ధం చేస్తాడని లూకా తెలియజేశాడు. అలాగే మరియా పరిశుద్ధాత్మ ద్వారా ఒక బిడ్డను గర్భం ధరించి దేవుని కుమారుడైన యేసును కంటుందని లూకా తెలియజేశాడు. యోహాను పుట్టిన వెంటనే కైసరు ఔగుస్తు జనాభా లెక్క రాయాలని ప్రకటించాడు. కాబట్టి మరియా మరియు యోసేపు వారి పితరుడు అయిన దావీదు పట్టణానికి బెత్లెహేమునకు వారు వెళ్ళారు. అక్కడ యేసు జన్మించినట్లుగా లూకా తెలియజేస్తున్నాడు. గొర్రెల కాపరులకు యేసు పుట్టిన వార్త దేవదూత తెలియజేశాడు. వారు వెంటనే ఆ సత్రం వద్దకు వెళ్ళి ఆ యేసును చూసి ఎంతో సంతోషించారు. గొర్రెల కాపరులు ఈ సంతోషకరమైనటువంటి ఈ యొక్క సంఘటనను, ఈ యొక్క వార్తను అనేకులకు ప్రకటించారు. వారు దేవుని స్తుతిస్తూ తిరిగి వెళ్ళిపోయినట్లు లేఖనంలో మనం చదువుతాం. 8 రోజుల తర్వాత యేసు సున్నతి చేయబడ్డాడు. ఆయన ఆలయంలో దేవునికి ప్రతిష్ఠ చేయబడ్డాడు. అక్కడ సుమియోను మరియు అన్నా అనువారు ఆ శిశువును రక్షకుడుగా, వారి మెస్సయ్యగా ఆయన గుర్తింపును ధృవీకరించినట్లు లూకా రాస్తున్నాడు. లూకా మనకు 12 సంవత్సరాల వయసులో యేసును గురించిన ఒక చిన్న సమాచారాన్ని అందించాడు. అక్కడ ఆయన దేవాలయంలోని యూదుల మత పెద్దలతో, ధర్మశాస్త్ర బోధకులతో ఆయన వేదాంతాన్ని చర్చిస్తున్నట్లు లూకా తెలియజేస్తున్నాడు. 18 సంవత్సరాల తర్వాత యేసు బాప్తిస్మిచ్చి యోహాను చేత బాప్తిసం తీసుకోవడానికి అరణ్యానికి వెళ్ళాడు. ఆయన బహిరంగ పరిచర్య ఈ సమయంలో లూకా యొక్క వంశావళిని ఆయన తెలియజేశాడు. యోసేపు వైపు, అలాగే దావీదు మరియు అబ్రహాం ద్వారా ఆదాం వరకు ఆయన ఈ యొక్క వంశావళిని తెలియజేసినట్లుగా ఈ యొక్క లూకా సువార్తలో మనం చూస్తాం. ప్రత్యేకంగా లూకా యేసును మనుష్య కుమారునిగా గుర్తించాడు. 3వ అధ్యాయం 23వ వచనం 38వ వచనం వరకు మనం విషయాలు చూస్తాం. తదుపరి అరణ్యంలో సాతాన్ చేత శోధించబడిన తర్వాత యేసు బోధించడానికి, ప్రకటించడానికి మరియు స్వస్థపరచడానికి ఆయన గలిలయకు తిరిగి వచ్చాడు. 4:14 నుంచి 44 వరకు విషయాలు చూస్తాం. ఈ సమయంలో ఆయన తన 12 మంది శిష్యుల బృందాన్ని ఆయన ఎంపిక చేసుకున్నాడు. తర్వాత శిష్యులు దేవుని రాజ్యాన్ని ప్రకటించడానికి ఆయన వారిని ఆదేశించి పంపించాడు. ఆయన తన లక్ష్యాన్ని, తన నిజమైన గుర్తింపును మరియు తన శిష్యులుగా ఉండడం అంటే ఏంటో వారికి తెలియజేసినట్లుగా ఈ యొక్క సువార్తలో మనం చదువుతాం. ఆయన పరిచర్య యెరూషలేమునకు వెళ్ళింది. అక్కడ ఆయన తిరస్కరించబడ్డాడు, పట్టబడ్డాడు మరియు సిలువ వేయబడ్డాడు. యేసు తన సిలువను గొల్గొతా వరకు మోసుకొని వెళ్తున్నప్పుడు యెరూషలేములో కొందరు స్త్రీలు ఆయన కొరకు ఏడ్చారు. ఆయన వారు తమ కొరకు మరియు పిల్లల కొరకు ఏడవాలని ఆయన వారికి తెలియజేసినట్లుగా దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. అయితే లూకా సువార్త ఒక విచారమైనటువంటి గాథతో ఏమి ముగుస్తలేదు. యేసు మృతుల్లో నుండి ఆయన పునరుత్థానం చెందడం మనం చదువుతాం. ఆయన శిష్యులకు కనిపించాడు మరియు పరిశుద్ధాత్మను వారి మీదకి పంపిస్తానని వాగ్దానం చేశాడు. ఇటువంటి ఉత్కంఠభరితమైనటువంటి వృత్తాంతంతో ఈ యొక్క లూకా సువార్త ముగుస్తుంది. మానవ కుమారుడు మరియు దేవుని కుమారుడైన యేసు జీవితం గురించి లూకా అద్భుతంగా వ్రాస్తున్నటువంటి ఖచ్చితమైన వృత్తాంతాన్ని మనం చదివినట్లయితే అనేక విషయాలు యేసుని గురించి మనం తెలుసుకుంటాం. రక్షకుని పునరుత్థానము, విజయవంతమైన ప్రభువును ప్రజలందరి కొరకు పంపినందుకు మనం దేవుణ్ణి స్తుతించాలనేది ఈ లేఖనం, ఈ యొక్క పుస్తకం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఈ యొక్క సువార్త రాయడంలో ఉద్దేశాన్ని మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు జీవితానికి సంబంధించినటువంటి ఖచ్చితమైన వృత్తాంతాన్ని అందించడానికి ఆయన పరిపూర్ణ మానవునిగా మరియు లోకరక్షకునిగా చూపడం కొరకు ఈ సువార్త వ్రాయబడింది. దీన్ని రాసిన రచయిత ఎవరు అనగా లూకా, ఒక వైద్యుడు. ఆయన ఒక గ్రీకు నుండి మరియు అన్యుల నుండి రక్షించబడినటువంటి క్రైస్తవుడు. క్రొత్త నిబంధన పుస్తకాలన్నింటినీ రచించినటువంటి రచయితలలో అన్యజనుల నుండి వచ్చినటువంటి రచయిత ఇతను. లూకా పౌలు యొక్క సన్నిహిత స్నేహితుడు మరియు అతని సహచరుడు. ఆయన తన సువార్త కొనసాగింపైన అపోస్తుల కార్యమును కూడా వ్రాసి ఉన్నాడు. ఈ యొక్క సువార్తను పొందుకున్నటువంటి ప్రేక్షకులు ఎవరనగా థియోఫిలా అనగా దేవుని ప్రేమించువాడు. లూకా ఈ సువార్తను ఘనత వహించినటువంటి థియోఫిలకు రాసి ఉన్నట్లుగా మనం మొదటి అధ్యాయంలో చదువుతాం. ఈ సువార్త రాయబడిన కాలం మనం గమనిస్తే సుమారు క్రీస్తు శకం 60లో ఇది రాయబడింది. దీని కూర్పు మనం గమనించినట్లయితే లూకా రోమా నుండి లేదా కైసరి నుండి ఈ యొక్క సువార్తను రాసి ఉన్నాడు. ఈ యొక్క సువార్తలోని మూల వచనాన్ని మనం గమనించినట్లయితే 19వ అధ్యాయము 9-10 వచనాలు మూల వచనాలుగా కనిపిస్తాయి. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకంటే నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది, నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు లోకమునకు వచ్చెనని అతనితో చెప్పెను. ఇందులో ఈ సువార్త మనం చదువుతున్నప్పుడు మనకు ఎదురయ్యేటువంటి ముఖ్యమైన వ్యక్తులు ఎవరనగా యేసు, ఎలిజబెతు, జకరియా, బాప్తిస్మిచ్ యోహాను, మరియా, యోసేపు, శిష్యులు, హేరోదు, పిలాతు, మగ్దలేన మరియా.
ఈ యొక్క సువార్తలోని ముఖ్యమైనటువంటి ప్రాంతాలు, ముఖ్య స్థలాలు మనం గమనించినట్లయితే బెత్లెహేము, గలిలయ, యూదయ, యెరూషలేము ముఖ్య స్థలాలుగా ఈ సువార్తలు మనకు కనిపిస్తాయి. ఇందులో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి విషయాలు మనం ఆలోచించినట్లయితే సాధారణ పదజాలము మరియు వివరణ రచయిత విద్యావంతులని చూపిస్తుంది. అతను అనారోగ్యాలు మరియు రోగ నిర్ధారణకు తరచుగా సూచించినట్లుగా మనం చూస్తాం. లూకా ప్రజలతో యేసు సంబంధాలను నొక్కి చెప్పాడు. ప్రార్థన, అద్భుతాలు మరియు దేవదూతలు, ప్రేరేపిత స్తోత్రాలను లూకా నమోదు చేసినట్లుగా ఈ సువార్తలు మనం చదువుతాం. అలాగే మహిళలకు లూకా ప్రముఖ స్థానాన్ని ఆయన అందించినట్లుగా దేవుని వాక్యంలో లూకా సువార్త మనకు తెలియజేస్తుంది. మన ఈ యొక్క లూకా సువార్తను మనం ఎక్కువగా చదువుతున్నప్పుడు యేసుక్రీస్తు గురించినటువంటి అనేక సంగతులు మనం తెలుసుకోగలుగుతుంటాం. ఇందులో ఉన్నటువంటి గొప్ప అంశాలు మనం గమనించినట్లయితే విజయము అనేది ఒక అంశంగా మనం చూస్తాం. దేవుని కుమారుడు మానవ చరిత్రలోనికి ఎలా ప్రవేశించాడో లూకా వివరించాడు. యేసు మానవునికి పరిపూర్ణమైన ఉదాహరణగా జీవించాడు. ఆయన పరిపూర్ణమైన పరిచర్య చేసిన తర్వాత ఆయన లోక పాపం కొరకు పరిపూర్ణమైన త్యాగాన్ని అందించాడు. తద్వారా ఆయన చేసినటువంటి ఆ యొక్క బలియాగాన్ని బట్టి, త్యాగాన్ని బట్టి మనం రక్షించబడుతున్నాం. యేసు మన పరిపూర్ణ నాయకుడు మరియు రక్షకుడు. ఆయన చెప్పేది నిజమని విశ్వసించే మరియు ఆయన వారి జీవితాలకు ప్రభువుగా అంగీకరించే వారందరికీ ఆయన క్షమాపణను అందిస్తాడని ఈ యొక్క సువార్తలో మనం తెలుసుకుంటాం. ఇందులో మనకు కనపడే మరొక అంశము చరిత్ర. లూకా వైద్యుడు మరియు చరిత్రకారుడు. అతను తేదీలు మరియు వివరాలపై ఎక్కువ ప్రాధాన్యత చూపినట్లుగా ఈ సువార్త మనకు తెలియజేస్తుంది. యేసును చరిత్రలోని సంఘటనలు మరియు వ్యక్తులతో ఆయన అనుసంధానించాడు. యేసు జీవిత చరిత్ర యొక్క విశ్వసనీయతను మనం విశ్వసించగలిగేలాగా లూకా వివరాలను మనకు అందించినట్లుగా సువార్త మనకు తెలియజేస్తుంది. అంతకంటే ప్రాముఖ్యంగా యేసు దేవుడని మనం నిశ్చయంగా నమ్మవచ్చు. ఇందులో మనకు కనిపించేటువంటి మరొక అంశం ఏదనగా ప్రజలు. యేసుకు మనుషులు మరియు సంబంధాల పట్ల చాలా ఆసక్తి ఉన్నట్లు లూకా తెలియజేస్తున్నాడు. ఆయన తన శిష్యులు మరియు స్నేహితులు, పురుషులు, స్త్రీలు మరియు పిల్లల పట్ల చాలా శ్రద్ధ చూపించాడు. ప్రజల పట్ల యేసుకున్న ప్రేమ అది అందరికీ ఒక శుభవార్తగా ఉంది. ఆయన సందేశము ప్రతి దేశంలోని ప్రజలందరికీ సంబంధించింది. మనలో ప్రతి ఒక్కరికి విశ్వాసంతో ఆయనకు ప్రతిస్పందించడానికి అవకాశం ఉంది అనేది ఈ యొక్క సువార్తలో మనం చూడగలం. ఇందులో మనకు కనపడే మరొక అంశము కనికరం. పరిపూర్ణ మానవునిగా యేసు పేదవారి పట్ల, తృణీకరించబడిన వారి పట్ల, గాయపడిన వారి పట్ల మరియు పాపాత్ముల పట్ల ఎంతో కనికరం చూపించినట్లు లూకా తెలియజేస్తున్నాడు. ఎవరిని ఆయన తిరస్కరించలేదు లేదా ఎవరిని ఆయన విస్మరించలేదు.
యేసు కేవలం మంచి బోధకుడు మాత్రమే కాదు, కానీ ఆయన మన పట్ల శ్రద్ధ వహించినటువంటి వాడు. మన పట్ల ఆయనకున్న గాఢమైనటువంటి ప్రేమ కారణంగా ఆయన మన అవసరాలను తీర్చగలడని ఈ యొక్క సువార్త మనకు తెలియజేస్తుంది. ఇక చివరిగా ఇందులో కనిపించే మరొక అంశం ఏదనగా పరిశుద్ధాత్మ. యేసు జననము, బాప్తిస్ము, పరిచర్య మరియు పునరుత్థానంలో పరిశుద్ధాత్మ ఉన్నాడు. పరిశుద్ధాత్మ యొక్క కార్యాన్ని మనం చూడగలం. మనకు పరిపూర్ణ ఉదాహరణగా యేసు పరిశుద్ధాత్మపై ఆధారపడి జీవించాడు. యేసు యొక్క అధికారాన్ని ధృవీకరించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు పంపబడ్డాడు మరియు ప్రజలు క్రీస్తు కొరకు జీవించడానికి ఆయన ఇవ్వబడ్డాడు. విశ్వాసం ద్వారా మనం సాక్ష్యం ఇవ్వడానికి మరియు సేవ చేయడానికి మన అంతరంగంలో ఉన్న పరిశుద్ధాత్మ ఉనికిని మరియు శక్తిని మనం పొందగలం. ఆయన కొరకు సాక్షులుగా జీవించగలమని లూకా ఈ సువార్తలో తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క సువార్త పరిచయాన్ని మనం వింటూ మనం ఈ పుస్తకాన్ని ధ్యానించడానికి, మన జీవితాల్లో అనేకమైన విషయాలు నేర్చుకోవడానికి ఈ యొక్క పరిచయం ఉపయోగపడుతుందనేది మీ జ్ఞాపకం చేయబడుతున్నాం. మనందరం కూడా ఈ యొక్క సువార్త ధ్యానిస్తుండగా దేవుడు మనతో అనేక విషయాలు మాట్లాడి మనం అనేక పాఠాలు నేర్చుకొని మన జీవితంలో ఇంకా ఆత్మీయంగా బలపడినట్టు దేవుడు సహాయం చేయలాగున దేవునికి మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ యొక్క లూకా సువార్త పరిచయాన్ని ప్రభా మేము వినడానికి, తెలుసుకోవడానికి మీరు ఇచ్చిన సమయం కొరకు వందనాలు. ఈ సువార్త మేము ధ్యానిస్తుండగా అనేక విషయాలు నేర్చుకున్నటకు, అనేక జీవిత సత్యాలు నాయన మా జీవితంలో తెలుసుకొని వాటిని అన్వయించుకున్నట్టుకు మాకు సహాయం చేయమని, మాకు రక్షకుడుగా ఈ లోకానికి మీరు వచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క సువార్త, లూకా సువార్త యొక్క పరిచయాన్ని మీరు విన్నందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీరు వీక్షించండి. మీరు వీటి ద్వారా మేలు పొందినట్లయితే మీ యొక్క అనుభవాన్ని మాతో పంచుకోవాలని ప్రభు పేరిట కోరుతున్నాను. దేవుని కృప మనందరికీ నిత్యము తోడయుండి కాపాడునుగాక. ఆమేన్.